మా బాబుకు రోజు స్కూల్కి స్నాక్ కావాలి కదా, అది కూడా హోమ్ ఫుడ్ అయి ఉండాలి. బయట ఫుడ్ మనం అలో చేయం కాబట్టి. సో హెల్తీగా చిక్కీ చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. నువ్వులు పల్లీలు వేసి ఇంకా ప్రాసెస్లోకి వచ్చేస్తే 1 కప్ పల్లీలు, 3/4 కప్ నువ్వులు, 1 కప్ బెల్లం తీసుకోవాలి. డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. పల్లీలు నువ్వులు మంచి స్మెల్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకుంటే చిక్కీ ఇంకా టేస్ట్ వస్తుంది. అవి రోస్ట్ అయిపోయిన తర్వాత మనం పెట్టుకున్న బెల్లం కూడా ఇందులో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. కాసేపు అయిన తర్వాత బెల్లం కరిగిన తర్వాత యాలకుల పౌడర్ కొంచెం, నెయ్యి కొంచెం వేసుకోవాలి. ఇక్కడ బెల్లం పాకం బాగా ఇంపార్టెంట్, అందరూ దానికోసమే కష్టపడతారు. వాటర్లో వేసుకొని దాన్ని కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఉంచి గిన్నె కొడితే టక్ టక్ అని సౌండ్ రావాలి. అప్పుడు మనం బెల్లం పాకం కరెక్ట్గా వచ్చినట్లు. ఇంకేముంది, పాకం అవ్వంగానే నువ్వులు పల్లీలు ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత బటర్ పేపర్లో పెట్టుకొని వేడిగా ఉన్నప్పుడే మనకు నచ్చిన షేప్స్ కట్ చేసి పెట్టేసుకోవాలి. హెల్తీ చిక్కీ రెడీ అయిపోయింది.